రైతు సోదరులారా, ఫస్ట్ మనము మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మన వాయిస్ అనేది వినిపించాలి ఫస్ట్. మంచా చెడు అని కాదు అక్కడ. ఫస్ట్ మనకు జరిగిన అన్యాయాన్ని, మనకు జరుగుతున్న అన్యాయాన్ని, మనకు జరిగిబో జరగబోయే అన్యాయాన్ని మనం ఫస్ట్ వాయిస్ రైజ్ చేయాలి. వాయిస్ రైజ్ చేసి మన ఫ మన సైడ్ నుంచి మనం ఫస్ట్ క్లియర్ క్లియర్గా ఉండాలి. తర్వాత ఏం జరిగింది, దానివల్ల లాభం జరిగిందా, నష్టం జరిగిందా, దాని తర్వాత వచ్చే రిజల్ట్ వేరుగా ఉంటాయి. ఓకే, ముందు ఇప్పుడే మీరు ఇప్పుడు స్టార్టింగే మీరు సరైన విధానంతో సరైన పద్ధతితోని ఒక క్రమశిక్షణగా మీరు అందరూ ఒక యూనిట్ అయ్యి ఇక్కడ గనక ఇక్కడ పోరాడేది ఏముండదు. ఇక్కడ ఎవరైనా ఒకరినొకరు పోరాడి కొట్టుకునేది ఇది కాదు చెప్పేది నేను విషయం మీకు. రాజకీయాలు ఇవి కాదు. ఇక్కడ రైతులకి ఒక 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 సపరేటు లా, ఒక సపరేటు కాన్స్టిట్యూషన్, ఒక సపరే ఒక సపరేట్ స్ట్రక్చర్, లైవ్లీహుడ్. ఫార్మర్ అనేవాడు.
వర్షాలు పడి ఇది ప్రూనింగ్ అయ్యే ఇది పాలినేషన్ నడిచేటప్పుడు కంట్రోల్కి రాకుండా డౌనీ పడి అంతా క్రాప్ అంతా వాష్ అవుట్ అయ్యా. దాని గురించి లాస్ ఏమీ రాలే ఈసారి. మూడు ఎకరాలు ద్రాక్ష టోటల్గా వెళ్ళిపోయా.
కానీ ఇప్పుడు మీరు ఇంత ఇంత మూడు ఎకరాల పంటని ఇలా సింపుల్గా మీరు ఒక ఎకరం వచ్చేసి మూడు వేలకు చొప్పున వాళ్ళకి వేరే వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి కొట్టిస్తున్నారు మీరు. అది ఎలా అసలు మీరు మీ గుండె ఎంత అంటే ఎంత బాధ మీకు అసలు ఫార్మర్గా?
బాధ దాన్ని నేసిన చేసేకి మాకు ఇదే లేదు. దీన్ని ఉండేవి
అంటే దీనికి ఎంత పెట్టుబడి పెట్టుంటారు పాపం, దీనికి పెట్టుబడి ఎంత పెట్టుంటారు దీనికి?
పెట్టేదేమి లక్షాంతరం పెట్టిండము, వచ్చిండేది మూడు వేలు అంటే మందు పూసిరు కదా ఆడోళ్ళు, దాని మందు దాని గురించి ఇది కటింగ్ చేసినాడు, దీనికి మందు పూస్తారు కదా పేస్ట్ పేస్ట్ చేసేవాళ్ళకి పదివేలు ఇచ్చినాము,
అదే కటింగ్ బో బోర్డాక్స్ పేస్ట్ పోస్తారుగా. అంటే దానిక దాని రేటు కూడా మీకు రాలేదు.
రాలేదు.
అంటే ఇంత ఘోరంగా ఉందన్నమాట పరిస్థితి agriculture లో.
అవును
అంటే మనం అన్ని చేసినా కానీ ఒక వర్షం వస్తే మటుకు మొత్తం పోయింది.
అయింది. పదహైదు రోజులు వర్షం పడి పంటంతా
ఇప్పుడు దీనికి మనం ఏం చేయాలి? నెక్స్ట్ స్టెప్ ఏమనుకుంటున్నారు మీరు మరి ఈ పంట ఎట్లా అయితే?
ఏం చేసేది, మేము మా చేతిలో ఏముంది, ప్రయత్నం పడేది మేము పడుతూనే ఉంటాము.
మూడు ఎకరాలు అంతే అయిందా
మూడు ఎకరాలు ఇట్లా అయిపోయింది.
బాబా? ఇది ఏమి గ్రేప్, ఏం వెరైటీ? రెడ్ బ్లాక్ కలర్ ఏం వెరైటీ ఇది?
మొన్న డెబ్బై రూపాయలు గంట కోసిరే, ఇప్పుడు రేటు తగ్గిపోయింది. ఇప్పుడు ఎవరు అడుగురు.
అవును,
అట్లయిపోయి ఎంత వస్తే అంత దీంట్లో ఉండేది ఖాళీ అయిపోయినామే అక్కడ ఇచ్చేస్తుంది.
ఖాళీ చేయాలి, అది కరెక్టే. కానీ ఇది వెరైటీ ఏంటిది పెద్దనా?
ఈ బ్లాక్ ద్రాక్ష అంటే ఇది రెడ్ బ్లూ Bengaluru black.
బెంగళూరు బ్లాక్ అంటారు దీన్ని. Okay, so ఇప్పుడు మరి ఈ పని ఈ యాక్చువల్గా ఈ చెట్లు అనేది ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎన్ని రకాల క్రాప్ తీశారు? ఇది ఒక్కటి ఫస్ట్ టైం ఇట్లా మీరు దెబ్బ తగలటం
దెబ్బ తగిలింది అన్ని రోజులకి ఇంకా ఇదే రోజే First time loss అయింది.
first time.
పంట పంటకి ఏమో దాని లా లాగోడలు ఏమో అంత ఇంత ఉడుస్తూ ఉండే.
ఓయ్, మరి ఎట్లా దీన్ని ఇప్పుడు ఎట్లా మీరు ఈ సంవత్సరం దీన్ని ఎట్లా మీరు కవర్ చేసుకోనుకుంటున్నారా?
ఇప్పుడు కవర్ చేయాలంటే ఇంకా ఎవరి దిక్కన అప్పో గిప్పో తీసుకొని తిరిగి నెక్స్ట్ పంటలో అప్పు తింపాల.
అంటే ఇప్పుడు దాదాపుగా రెండున్నర రెండు లక్షలు మీకు లాస్ అయినట్టు.
లాస్ రెండు లక్షలు కాదు, పది లక్షలు లాసు.
పది లక్షలు లాస్ అయిందా?
మూడు ఎకరాలకి పది లక్షలు లాసు.
పది లక్షలా?
అవును.
చూడండి రైతు సోదరులారా, మన రైతు సోదరుడు ఎంత ఇబ్బందులు ఉన్నాడు పాపం. చూడండి, చివరికి ఈ మూడు ఎకరాలు కనుక ఎవరికో వేరే వాళ్ళకి ఇచ్చి గుత్తుగా కట్ చేసుకుని పోమని చెప్తే వాళ్ళు మూడు వేలు ఇచ్చి కట్ చేసుకుని వెళ్తున్నారు. మీరు చూసారుగా. అంటే ఇంత ఘోరంగా మా రైతు పరిస్థితి అన్న. మీ పేరు
వచ్చేగోడు
బచ్చాగౌడ్ గారు. అంటే దీనికి మరి ఎట్లా దీనికి గవర్నమెంట్ సైడ్ నుంచి మీకు ఏమన్నా ఆదాగానే ఉందా?
ఏమి లేదు సార్,
మరి ఎట్లా ఏమనుకుంటున్నారు దీనికి? ఎలా మీరు దీన్ని రికవరీ? పది లక్షలు అంటే అంత ఈజీ కాదు ఇప్పుడు. బిజినెస్ మ్యానే ఇవాళ తట్టుకోలేకపోతుంటే రైతు అనేవాడు పది లక్షలు లాస్ వచ్చిందంటే మానసికంగా మీరు ఎంత బాధపడతా ఉంటారు పాపం. కానీ బాధపడద్దు అన్న గౌడన్న. కానీ ఇంత కష్టమేందన్న, పది లక్షలు నీకు ఒక్క ట్రిప్పులో లాస్ వచ్చిందంటే ఎంత కష్టం అన్న అసలు అది.
ఏమీ లేదు, జీరో అయిపోయింది.
ఒక్క వర్షం ఎంత మార్చిందన్న నిన్ను.
ఏం చేసి కాదు,
చూడన్న రైతు సోదరులారా, మన రై అన్న ఎంత బాధపడుతున్నాడు రైతు గారు. ఎన్ని కష్టాలు ఉన్నాయి చెప్పండి. రైతు అనేవాడు ఎన్ని ఒక్క వర్షం అనేది అతని జీవితాన్ని ఆర్పించేసింది మొత్తం. చూడండి పంట ఎంత బాగా పండింది చూడండి, పంట అంతా పండిన పంట కూడా అంతా దెబ్బతినిపోయింది మొత్తం. చూడండి అంతా దెబ్బ, పంట అంతా వేస్ట్ అయిపోయింది పాపం. మరి దీనికి కంట్రోల్ మీద ఏం తీసుకోలేకపోయారు అప్పుడు, ఇంకేం ఛాన్స్ లేదు మీకు ఇంకా.
ఏం లేదు,
ఇంకా మీరు ఇదేనా ఇంకేమైనా పంట వేస్తారా?
ఏమి లేదు సార్. దీన్నే నమ్ముకోండి. యారే ఏమీ లే, అంతా ద్రాక్షన తమాము లాస్ అయినది ఇదే పంటే, ఏమీ లేదు.
అంటే పోయినసారి కూడా ఎట్లా లాస్ అయిందా? ఇది ఫస్ట్ టైం ఎట్లా జరుగుతుంది మీకు?
పోయినసారి ఏమో దాని ఖర్చు వెళ్ళే ఖర్చు వెళ్ళేమో ఒక యాభై అరవై వేలు ఉడిసిండే. ఈసారి ఏమీ లేదు టోటల్గా. ఈ ఇప్పుడు దీనికి ఒక మూడు ఎకరాలకి ఒక మూడు లక్షలు వేసింటిమి బండవాళం ఆడ ఈడ ఎరువు మిన్నర్సు లేబర్ అంతా అంతా పోయా.
అంటే ఇది వర్షం ప్రాబ్లం ఏనంటావా లేదా మన మన తప్పేం లేదుగా?
తప్పేమి వర్షం పట్టుకొని కదా పదహైదు రోజులు ఇడ్లే పాలినేషన్ నడుస్తూ ఉండే.
అచ్చా, వర్షం పడ్డప్పుడు పాలినేషన్ నడుతుంది బాగా
ఆవిడ అంతా డౌనీ కూకొని వచ్చి మనము ఎంతమంది కొట్టినా ఇక్కడ కొడతా ఉంటే ఇక్కడ వర్షం ఉంది, కంట్రోల్కి రాలే.
పడుతూనే ఉంటుంది.
ఆవిడంతా బర్నింగ్ అయిపోయా.
ఇవి యావో కొన్ని కొన్ని
కానీ మీకు గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదన్నా మీకు పేరు కానీ ఏదన్నా కొంచెం
ఏమీ లేదు సార్.
ఏమన్నా మీ పేరు నమోదు చేసుకోవటం కానీ జరిగింది ఏమన్నా ఇక్కడ ఏమన్నా గవర్నమెంట్కి?
ఏ ఊరు రాలే, ఏమి
అంటే ఇదే కాదంటగా, గ్రేపే కాదంట, చాలా పంటలు పోయినాయి అంటగా.
పోయిండివే. టోటల్గా లాస్ అయింది గ్రేపే జాస్తి, అంతా లాసు.
కానీ మరి టెన్ ల్యాక్స్ రికవరీ చేయాలంటే మరి మీకు చాలా రోజులు పట్టుద్దిగా గౌడ్ గారు.
ఏం చేసేకి అవుతా ఉండదు సార్. గవర్నమెంట్ వాళ్ళదోళ్ళేమో సంపాదన వాళ్ళు ఏడ దోసుకొనాలో దోసుకొని మజా చేస్తారు రాజకీయ నాయకులు.
అవును కరెక్ట్. అది రైతుని రైతుల గురించి మాట్లాడేవాడు, రైతుతో మాట్లాడేవాడు ఇంతవరకు నాకు కనపడతల్లా నాకు.
మన రైతుల పక్క గమనం ఏ ఊరులే వాళ్ళు.
ఎట్లా దీన్ని ఎట్లా మనం చేద్దాం చెబుతాను ఏంటి దాన్ని మీ సొల్యూషన్ ఏంటి? మీ సొల్యూషన్ ఏంటిది? ఇద్దరు సొల్యూషన్ ఏంటిది దానికి మనం ఏం చేద్దాం చెప్పు.
ఏం చేయాలనేది మాకేం తెలుసు సార్. ఎవరు ఎవరు
కాదన్న మీ డిమాండ్ ఏంటి అంటే, సపోజ్ మీకు ఇంత లాస్ జరిగింది, మీ మూడు ఎకరాల్లో పది లక్షల లాస్ అంటే నాకే కొంచెం గుండెలో నొప్పి వస్తుంది. ఎందుకంటే ఇంత భయంకరమైన లాస్, ఇంత ఇంత క్రాప్ తీసుకోవడం మీరు చివరికి మూడు వేల మీరు తీసుకునే డబ్బులు ఎవరికన్నా ఈవెన్ చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది. మూడు వేలకి ఇచ్చేది ఏంటండి? మూడు ఎకరాలను మూడు వేలకి ఇస్తారు అసలుకి. ఇదేనా మన రైతు యొక్క దుస్థితి? ఇదేనా మన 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 చట్టాలు, మన రాజ్యాంగం, మన పద్ధతులు, మన చేసే విధానం ఇదేనా agriculture గురించి? పది లక్షలు పెట్టుబడి రైతు ఇవాళ మూడు వేల కోసం తన పంట నమ్ముకుంటుందంటే ఎంత ఘోరాతి ఉందో పరిస్థితి చెప్పండి సోదరులారా, ఆలోచించండి. మన గౌడ గారు ఎంత బాధపడుతున్నారు తెలుసా? సొంత క్యాష్ టెన్ టెన్ ల్యాక్స్ సొంత క్యాష్ ఇదంతా పెట్టి మూడు ఎకరాల్లో పది లక్షలు అయిపోయింది. ఇప్పుడు ఆయన కనీసం మూడు వేలు అంటే ఎంత మనం ఎంత ఆలోచించాలో agriculture గురించి ఆలోచించండి మీరు. ఇంకా వేరే ఏం ఏంటన్నా మీకు సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఇదే దీన్నే మరి కంటిన్యూ చేస్తారా?
దీన్నే చేయాలి ఇంక మాకు ఇంక యారే ఏమీ లేదు.
ఇది జనరల్గా రేట్ ఎంత ఎంత ఉంటుంది అన్న ఇది మామూలుగా?
ఏమే
ఇది మార్కెట్లో రేట్ ఎంత ఉంటుంది ఇది మన ఈ గ్రేపు అమ్ముకుంటే అమ్ముకుంటే
ఈ నడుమంతో డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు గంట అమ్మిరే పంట ఉన్నోళ్ళు.
డెబ్బై డెబ్బై ఐదు ఉంది.
ఇప్పుడు తక్కువైపోయింది,
కానీ పంట కూడా బాగా పండింది, బాగా పండింది, పండటం బాగా పండింది.
పంట లేదు కదా,
కానీ వర్షం వచ్చి మొత్తం కొట్టేసింది.
పోయింది.
చూడండి గుత్తులు ఎక్కడ పట్టినా గుత్తులు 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 మొత్తం బాగా కాసేసింది నీకు. మరి దీనికి ఇంకా ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఇంకా రైతు ఇట్ట ఇట్టపోవాల్సింది మధ్యలో.
ఏం
ఇంకా
ఏమి చేసేకి అవకాశం లేదు సార్.
దీనికి బీమాలు అవి ఉన్నాయో తెలుసా మీకు? పంట బీమా ఉంది తెలుసా మీకు? ఇన్సూరెన్స్ చేయించుకోవటాలు
ఇన్సూరెన్సు మొదలు ఒకసారి చేపించింటిమే,
మరి మొన్న చెప్పలేదు మీరు?
చేపిలేదు సార్. ఇట్లే డబ్బులు ఒకసారి వచ్చిండే ఒక లక్ష రూపాయలు వచ్చిండే అంతే.
చేపిస్తే డబ్బులు వస్తున్నాయా? ఆహా, లక్ష రూపాయలు వచ్చినాయి. ఎంత కడితే ఎంత వచ్చింది సార్?
అది పదకొండు వేలు ఏమో కట్టింటిమే, లక్ష రూపాయలు వచ్చిండే.
వచ్చినాయి. మరి మొన్న ఎందుకు మీరు చేసుకోవద్దు? మన తప్పు కూడా ఉందిగా, మీరు అట్లా ఆ తప్పు అలా చేయకూడదుగా నెక్స్ట్ టైం.
ఆ పదకొండు వేలు కట్టే పరిస్థితిలో లేదు డబ్బులు.
ఇంకా ఇప్పుడు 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 మనం ఆ ఇన్సూరెన్స్ కట్టడం కూడా మరి గవర్నమెంట్ నుంచి కొంత డబ్బులు రిలీజ్ అయి ఉంటాయి కదా మనకి.
ఏమి లేదు సార్, ఏమీ లేదు,
అంటే కొంత వర్షం కింద ఏదన్నా మన రైతులకి ఏమన్నా, మరి ఏం లేకపోతే రైతు ఎలా బతుకుతున్నాడు నాకు అర్థం కావట్లేదు.
ఏమీ రాదు. అదే తమాము ఇదైన వాళ్ళు ఏమన్నా విషయం తాగుతా సాయల ఆ పరిస్థితి జీవనం.
ఎట్లనా ఇది అసలు ఈ విధానం ఎట్లా నాకు అర్థం కావట్లేదు. ఎంత కష్టమైన పరిస్థితి అసలు ఇది.
అవును, మాదే కాదు కొందరిదంతా ఇట్లా అయ్యింది. మా మాది మాదే
మంది అంటే ఇక్కడ చాలా మంది అయింది ఇంతే, ఒకళ్ళదే కాదు. అది మెత్తగా ఉంది కాబట్టి మిమ్మల్ని ఆడుకుంటున్నారు వీళ్ళందరూ. ఇప్పుడు నీకు నష్టం జరిగినప్పుడు గవర్నమెంట్ మనం అడగాలనే వద్దాం మనం ఇవన్నీ ఒక్కట ఒక్క వాయిస్ అన్న బయటికి పోవాలా?
దీని ఏం
ఇప్పుడు పట్టించుకోడు, అడిగేవాళ్ళు లేడు కనీసం.
ఏ ఊరైనా లేదు, ఎవరు లేదు, ఎవరు
ఎందుకు ఇలా జరిగిందని మనల్ని వచ్చి దగ్గర కూర్చొని ఎందుకు నీ కష్టం ఏంది ఒక్క మనిషిని అడిగేవాళ్ళు లేడు మనకి.
లేదు.
ఇది మన ఒక్కలమే కాదు, చాలా మంది పోయింది ఇక్కడ అంతా, అందరికీ పోయింది పంట.
అవును, పోయేవాళ్ళు పోయిండి ఉండేవాళ్ళు కొందరు ఉండేవి. మాదే ఫుల్ లాస్ అయింది.
మీది ఎక్కువ, మంది ఎక్కువ లాస్ అయింది.
వర్షం పుట్టుకుంది ఆవిడే, మాది పాలినేషన్ నడుస్తుంది ఆవిడే.
అప్పుడే కరెక్ట్గా పాలినేషన్ నడుస్తుంది అనమాట, కటింగ్ అన్నీ అయిపోయి రైట్ టైంలో వర్షం పడ్డది, మొత్తం పదిహేను రోజులు ముసురు పెట్టింది, మొత్తం కొట్టేసుకొని పోయింది.
అవును,
చూడండి సోదరులారా, ఎంత కష్టం అంటే ఈయన మాట ఏంటంటే గుండె తరుక్కుపోతుంది. ప మూడు ఎకరాల పంటని వెయ్యి మూడు వేల రూపాయలకి వేరే వాళ్ళు వచ్చేవారు మా అంగళ్ళలో అమ్ముకునే వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు ఈయన పంటని. ఇంత ఘోరంగా మన ఈ పరిస్థితి, ఈ దేశం ఏంటో అర్థం కావట్లేదు. ఇది ఒక సాధారణ రైతు పది లక్షలు ఒక ఇయర్లో అంత పెట్టుబడి పెట్టి ఎంత చేసి ఒక వర్షం వలన తన జీవితంలో ఎంత వెనకపోయిందంటే మళ్ళీ ఆ పది లక్షలు రికవర్ చేసుకోవడం ఒక సాధారణ రైతు ఎంత కష్టపడాలి చూడండి. నేను ఎంత సింప్లిసిటీగా ఉన్నాడో ఆయన చూసి నేను నాకు గుండె తరుక్కుపోతుంది తెలుసా, ఎంత కష్టంగా. టెన్ ల్యాక్స్ ఒక మనిషి, ఒక రైతు ఒక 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 పంటలో ఒక ఒక పంట రెండు పంట అనేది ఒక పంట ఇది ఒక పంటలో ఇంత దెబ్బ తగిలిందంటే ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఒకే పంట
ఏం గవర్నమెంట్లు ఏం చేస్తున్నారు, వీళ్ళు కళ్ళు మూసుకుని ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు. కనీసం రైతు దగ్గరకు వచ్చి ఏందిరా నీ ప్రాబ్లం ఏంటి, నీ విషయాలు ఏంటి మాట్లాడేవాళ్ళు లేడు. ఏం సోదరులారా ఇది ఇట్లయితే కష్టం సోదరులారా. మీరు కూడా కరెక్ట్ యూనైట్ కావాలి, మీరు కూడా మీ మీ హక్కుల కోసం పోరాడుకోవాలి తప్పదు. ఇలా ఒక రైతు పది లక్షలకి ఒక పో ఒక పంటకి ఇన్ని పోయిందంటే ఇంకా రాబోయే రోజుల్లో మీరు రైతు అనేవాడు మిగలకుండా పోతారు ఈ భూమి మీద. ఇట్లా అయితే కష్టం. ఇంకా రైతులు కూడా మీరు యునైట్ కావాలి. ఇట్లా మీ సింగిల్గా ఒక మనిషి ఇబ్బందుల్లో పడుతుంటే ఇంకో మనిషి తెలి తెలియకపోవటం, కనీసం మీకు కొంతమంది ఇబ్బందుల్లో పడుతున్నా కూడా చాలామంది తెలియట్లేదు. ఇది కరెక్ట్ విధానం కాదు. ప్రతి పంటకి బీమా చేయాల్సిందే, బీమా ఇవ్వాల్సిందే, గిట్టుబాటు ధర ఇవ్వాల్సిందే, మార్కెటింగ్ చూపించాల్సిందే. ఇన్ని రకాలు చేస్తేనే ఈ రైతు అనేవాడు బాగుపడతాడు, లేకపోతే ఈడు ఇంకో రైతు అనేవాడు కనపడ్డు.
ఇక్కడే ఉంది.
అన్నా అయితే చూద్దాం ఏం జరుగుద్దో.
సరే.
ఇది తౌడుపల్లి,
అమ్మా.
తౌడనహಳ್ಳಿ అంటే కన్నడంలో.
ఆ. ఆ. ఏ ఊరన్నా చెప్పు.
తౌడనహಳ್ಳಿ, కొండేనహಳ್ಳಿ పంచాయతీ,
ఆ, మండల్, పంచాయతీ, తాలూకా,
చిక్కబళ్ళాపుర తాలూకు, చిక్కబళ్ళాపుర జిల్ಲೆ.
ఓకే. ఆ. ఓకేనన్నా.
ಹ್ಞೂ సరే.
ఉమ్.